Welcome to UDAYAM NEWS. Mahashivratri quarry తిరునాళ్ల సందర్భంగా తెనాలి గుంటూరు మార్గంలో మంగళవారం రాత్రి నుంచి వాహనాల రాకపోకలు అనుమతించడం లేదని డీఎస్పీ జనార్దన్ రావు తెలిపారు. తెనాలి నారాకోడూరు మధ్య గుంటూరు వైపుకు వెళ్లే వాహనాలు నందివెలుగు మీదుగా దారి మార్చామన్నారు. ప్రయాణికులు గమనించి తగిన ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకోవాలని సూచించారు.
తెనాలి సబ్ డివిజన్ పరిధిలోని ప్రజలందరికీ, పరిసర ప్రాంత ప్రజలకి ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలండి. ఈ సందర్భంగా మా సబ్ డివిజన్లో వడ్లమూడి క్వారీలో జరిగే తిరణాలకి కొంచెం ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా డైవర్షన్ పాయింట్స్ పెట్టడం జరిగింది. ఇది మీ అందరూ కూడా గుర్తుపెట్టుకొని 26వ తారీఖు, 25వ తారీఖు రాత్రి నుంచి 27వ తారీఖు మార్నింగ్ వరకు కూడా ఎటువంటి పరిస్థితుల్లో తెనాలి నుంచి నారాకోడూరు భారీ వాహనాలు కానీ, బస్సులు కానీ, ఫోర్ వీలర్ కానీ అలౌ చేయరు. అవి మన నందివెలుగు, తెనాలి నుంచి నందివెలుగు, నందివెలుగు నుంచి తక్కెళ్ళపాడు బ్రిడ్జ్ మీదుగా గుంటూరు వెళ్ళాలి తప్పితే వాళ్ళకి వేరే మార్గం లేదు. కాబట్టి వాహనదారులు అందరూ ఈ విషయాన్ని గమనించాలి. అలాగే పొన్నూరుకు వెళ్ళాలి అంటే వయా వడ్లమూడి, భారీ వాహనాలు అయితే వయా చెరుకుపల్లి వెళ్ళిపోవాలి. ఫోర్ వీలర్స్, ఆటోలు, టూ వీలర్స్కి వడ్లమూడి నుంచి చేబ్రోలుకి వైపు డైవర్షన్ పాయింట్ ఇవ్వడం జరిగింది. ఈ సదుపాయాన్ని మీరు అందరూ ఉపయోగించుకొని ఎటువంటి ఇబ్బందులు లేకుండా మహాశివరాత్రి పర్వదినాన్ని అందరూ చక్కగా జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.